జాతిపిత బాటలో పయనించి అంటరాని వారి శ్రేయస్సుకు జీవితాన్ని అంకితం చేసిన దళిత చిహ్నం బాబు జగ్జీవన్ రామ్. ఆయన జీవితాన్ని నేటి యువత ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. దళితుల సామాజిక, రాజకీయ హక్కుల కోసం కృషి చేసిన బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా ప్రత్యేక కథనం. ఒక సామాన్య రైతు కుటుంబంలో పంతొమ్మిది వందల ఎనిమిది ఏప్రిల్ ఐదున బాబు జగ్జీవన్ రామ్ జన్మించారు. ఆయన తండ్రి శోభిరామ్, తల్లి వసంతిదేవి. బీహార్లోని అప్పటి షాహాబాద్, ఇప్పటి భోజ్పూర్ జిల్లాలోని చంద్వా అనే చిన్న గ్రామంలో జన్మించారు. కుల ఆధారిత వివక్షను ఎదుర్కొన్నప్పటికీ జగ్జీవన్ రామ్ బనారస్ హిందూ విశ్వవిద్యాలయం నుండి ఇంటర్ సైన్స్ పరీక్షను విజయవంతంగా పూర్తి చేసి తరువాత కలకత్తా విశ్వవిద్యాలయం నుండి పట్టభద్రుడయ్యాడు. పంతొమ్మిది వందల ముప్పై ఆరు నుండి పంతొమ్మిది వందల ఎనభై ఆరు మధ్య యాభై సంవత్సరాల పాటు నిరంతరాయంగా పార్లమెంట్ సభ్యుడిగా ప్రపంచ రికార్డు సాధించారు. బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా జరిగిన పోరాటాల్లో జగ్జీవన్ రామ్ ఉత్సాహంగా పాల్గొనేవారు. సామాజిక సమానత్వంపై అందరినీ చైతన్యపరిచేందుకు పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో All India Depressed Classes League, Akhil Bharatiya Ravidas మహాసభలకు పునాది వేశారు. అలాగే పంతొమ్మిది వందల ముప్పై ఐదు అక్టోబర్ పంతొమ్మిదిన దళితులకు ఓటు హక్కు కోసం హమ్మన్ కమిషన్ ముందు వాదనలు వినిపించారు. బ్రిటిష్ అధికారులపై అసమ్మతి చర్యలతో పంతొమ్మిది వందల నలభైలో అరెస్టయ్యారు. రాజ్యాంగ సభలో సభ్యుడిగా ఆయన పాత్ర ఎనలేనిది. దళితుల సామాజిక, రాజకీయ హక్కుల కోసం ఆయన వాదించారు. పంతొమ్మిది వందల నలభై ఆరులో జవహర్లాల్ నెహ్రూ ఏర్పాటు చేసిన తాత్కాలిక ప్రభుత్వ క్యాబినెట్లో అతి చిన్న వయసులో మంత్రి అయ్యారు. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత దేశానికి తొలి కార్మిక మంత్రిగా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. పంతొమ్మిది వందల నలభై నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అనుబంధ సభ్యునిగా, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ప్రతినిధిగా కూడా పనిచేశాడు. కమ్యూనికేషన్స్, రైల్వే, రవాణా, ఆహార, వ్యవసాయం, రక్షణ వంటి కీలక శాఖల బాధ్యతలు కూడా నిర్వహించారు. దేశంలో హరిత విప్లవం విజయవంతం చేయడంలో జగ్జీవన్ రామ్ కీలక పాత్ర పోషించారు. అలాగే జనతా పార్టీ ప్రభుత్వంలో పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది వరకు ఉప ప్రధానమంత్రిగా పనిచేశారు. ఇందిరా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. స్వతంత్ర భారతదేశంలో తొలి ఎన్నికలు జరిగిన పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఆయన చనిపోయే పంతొమ్మిది వందల ఎనభై ఆరు వరకు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నారు. దేశంలో ఎక్కువ కాలం పనిచేసిన కేబినెట్ మంత్రిగాను ఆయన రికార్డు సృష్టించారు. ఆయన కుమార్తె మీరా కుమార్ రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు మధ్య లోక్సభ స్పీకర్గా పనిచేశారు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో మజ్దూర్ ర్యాలీలో జగ్జీవన్ రామ్ నేతాజీ సుభాష్ చంద్రబోస్ దృష్టిలో పడ్డారు. దళిత హక్కుల కోసమే కాదు, మానవతా కార్యక్రమాల్లోనూ ఆయన చురుకుగా పాల్గొనేవారు.
తాను పాల్గొనడమే కాక అందరినీ చైతన్యపరిచేవారు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో భారీ భూకంపానికి బీహార్ అతలాకుతలమైతే సామాజికంగా సేవలందించి ఆర్తులను ఆదుకున్నారు. జాతిపిత మహాత్మాగాంధీ అభిప్రాయాలతో జగ్జీవన్ రామ్ ఎక్కువగా ఏకీభవించేవారు. అంటరానితనాన్ని నిర్మూలించడానికి గాంధీ చేసిన ప్రయత్నాల్లో ఆయన చురుగ్గా పాల్గొన్నారు. దేశ స్వాతంత్ర పోరాటంలోనూ ముందున్నారు. సత్యాగ్రహం, శాసనోల్లంఘన ఉద్యమం, క్విట్ ఇండియా వంటి ఉద్యమాల్లో గాంధీజీ వెంట నడిచారు. అజాత శత్రువుగా భారత రాజకీయ, సామాజిక రంగాల్లో వెలుగొందిన జగ్జీవన్ రామ్ తన డెబ్బై ఎనిమిదవ ఏటా కన్నుమూశారు. బాబూజీ అని పిలిపించుకున్న ఆయన నడిచిన బాట, అనుసరించిన ఆదర్శాలు, ఆయన చూపిన సంస్కరణ మార్గాలను గుర్తు చేసుకుంటూ ఆయన జీవితాన్ని యువత ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ముఖ్యంగా జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉన్నది. జగ్జీవన్ రామ్ గారి ఆశయాలు ముందుకు తీసుకుపోవడం అంటే ఆ రోజు తను పార్లమెంట్లో ఉండి ఈ దేశ ప్రజలకు, నిమ్న జాతుల కొరకు, దళిత గిరిజన బలహీన వర్గాల కోసం ఆయనకున్నటువంటి మేధో శక్తితోటి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ముందు తీసుకుపోయాడు. ఆయన వ్యవసాయ మంత్రిగా ఉంటే హరిత విప్లవాన్ని సృష్టించాడు. రక్షణ మంత్రిగా ఉంటే దేశాన్ని రక్షించడం కోసం ముందు నిలబడ్డాడు. అదే రకంగా రైల్వే మంత్రి ఉంటే అనేక మందికి రైల్వే ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత జగ్జీవన్ రామ్ గారికి దక్కింది. అందుకని అట్లాంటి మహానుభావుని యొక్క ఆశయాలు ముందుకు తీసుకుపోవాలి. కానీ నేడు మరి దేశంలో వస్తున్నటువంటి పరిస్థితి చూస్తే రాజ్యాంగాన్ని రక్షించుకోవాలంటున్నారు. ఎందుకు వస్తున్నది ఈ స్థితి? ఆనాడు మహానుభావులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జగ్జీవన్ రామ్ లాంటి వాళ్ళు ఈ దేశ ప్రజలందరికీ అవసరమైనటువంటి భారత రాజ్యాంగ స్ఫూర్తిని ముందు తీసుకుపోయారు. కానీ నేడు వచ్చినటువంటి పాలకులు దాన్ని తూట్లు పొడచాలని చూస్తున్నారు, రిజర్వేషన్లు తొలగించాలని చూస్తున్నారు. ఈ దేశంలో నిమ్న జాతులను అణిచివేయాలన్నటువంటి కుట్రలకు వ్యతిరేకంగా ఐక్యంగా దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు ఐక్యమై పోరాడినప్పుడే ఘనమైనటువంటి నివాళులు మహనీయులకు అర్పించినట్లుగా ఉండదని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
భారత ఉప ప్రధాని డాక్టర్ జగ్జీవన్ రామ్ గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా స్థానిక జగ్జీవన్ రామ్ విగ్రహం ఎదుట ప్రజా సంఘాల ఆధ్వర్యంలో, దళిత సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా ఆ మహనీయుని ఆశయాలను మనం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన దళిత సంఘాలుగా మనం ప్రతి ఒక్కటి కూడా జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను కానీ ఆయన అడుగుజాల్లో మనం ముందుకు పోయే విధంగా ప్రతి ఒక్కరిని కూడా జనాలలో, గ్రామాలలో మనం ఉత్తేజపరచాలి. అదేవిధంగా ఆయన మన దళితుల కోసం చేసినటువంటి సేవలను మనం కొనియాడాలని చెప్పేసి తెలియజేస్తారు.
ఈరోజు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా వర్ధంతి సభను నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ ఎంతో జాతికి సేవ చేశాడని చెప్పేసి ఆయన కార్మిక శాఖ మంత్రిగా చేసి చాలామందిని మహోన్నతమైనటువంటి వ్యక్తులని ఉరుకొల్పే విధంగా, జాతిని కాపాడే విధంగా ఉన్నాడని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఆయన ఆశయ సాధనకు ముందుకు వెళ్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం.
ఈరోజు దేశ ఉప ప్రధాని అణగారిన జాతుల కోసం పోరాటం చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారి వర్ధంతి సందర్భంగా నల్లగొండ నడిబొడ్డున ఉన్నటువంటి క్లాక్ టవర్ సెంటర్ ఎదురుగా ఉన్న అతని యొక్క కాంస్య విగ్రహానికి వర్ధంతి సందర్భంగా పూలమాలలు వేసి ఐఎన్టీయూసీ పక్షాన ఘన నివాళులు అర్పించడం జరిగింది. దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల కోసం, జాతి కోసం పునరుద్ధరణ గావించి వారి యొక్క అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం పోరాటం చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి యొక్క ఆశయాల సాధన కోసం మేము కార్మికులందరం కూడా మా కార్మికుల హక్కుల కోసం పోరాటం చేస్తామని మన నల్లగొండ జిల్లా అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు మంత్రివర్యులు, రోడ్డు భవనాలు సినిమాటోగ్రఫీ శాఖ మాత్యులు పెద్దలు కోమటిరెడ్డి గారి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో మేమందరం పనిచేసి మా యొక్క కార్మికుల హక్కుల కోసం పోరాటం చేసి మా యొక్క సంక్షేమం కోసము కృషి చేస్తామని ఆ యొక్క మహోన్నతమైనటువంటి వ్యక్తి సాక్షిగా మేము ఘన ఘన నివాళులు అర్పించి ఈరోజు తెలియపరుచుకుంటున్నాం.
రావు గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా భారతదేశ ఉప ప్రధానిగా పనిచేసినటువంటి బాబు జగజ్జీవన్ రామ్ గారు, మరి ఆయన చూపిన బాటలో మనమంతా నడవవలసినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా రాజ్యాంగ పరిరక్షణకు మనమంతా చైతన్యవంతులు చేసి ప్రజా చైతన్యాన్ని తీసుకొచ్చి ఉద్యమాలను నడపవలసినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.